చాలా ఒత్తిడిలో, చాలా ప్రెషర్లో ఉండి ఉంటారు కదా. ఇంక రెండు రోజులు
ఒత్తిడంతా దిగిపోయిందండి. కాపీలన్నీ పంపించేసాము, సినిమా చూసుకున్నాము, సంతోషంగా ఉన్నాము, మీతో మాట్లాడుతున్నాం.
అంతేనా?
అవును.
వెరీ గ్లాడ్ అండి, వెరీ గ్లాడ్. సినిమా రిలీజ్ ముందు ఇలాంటి రిలీఫ్లో ఉండడం అన్నది చాలా రేర్గా జరిగే ఒక ఈవెంట్.
అంటే పక్క ప్రణాళికతో ఉన్నాము, అట్ the same time రాయటం దగ్గర నుంచి రిలీజ్ దాకా. So I'm glad and we're happy.
Yes yes అంటే మీరు మీ సినిమాలన్నీ కూడా ప్రతి సినిమా ఒక డిఫరెంట్ ఎమోషన్ క్యారీ చేసేయండి అన్ని సినిమాలు కూడా.
అవును సార్.
అంటే ఎవరు కూడా డేరింగ్గా బయటకు వచ్చి క్రిష్ చెత్తగా తీసాడని అనే ధైర్యాన్ని మీరు ఎవరికి ఇవ్వలేదు.
సార్.
అంత ధైర్యం ఎవరు చేయలేకపోయారు. ఇప్పుడు ఈ సినిమా రచయితగా ఇందాక నేను చెప్పినట్టుగా మీరు కూడా కథా రచయితగా మీరు మీ పాటలు మీరు పడుతుంటారు కాబట్టి అందులో ఘాటీ సినిమాకి సంబంధించినంత వరకు మీ ప్రత్యేకమైన అనుభవం ఏంటండి రచయితగా?
ఆ ఘాటీలని ఆ ఘాట్లని ఘా ఘాటీలని కథలోకి తీసుకురావటం అండి. చింతకింది శ్రీనివాసరావు గారు ఈ కథ చెప్పారండి. మన తూర్పు కనుమల్లో ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో ఈ ఘాట్లలో ఘాటీలు ఉంటారు. వాళ్ళు ఒక్కొక్కళ్ళు నూట వంద నుంచి నూట యాభై కేజీ వరకు సరుకులు మోస్తూ ఉంటారు. వీళ్ళకి తీవ్రమైన భావోద్వేగాలు ఉంటాయండి. వీళ్ళకి చాలా పెద్ద పోరాటాలు ఉన్నాయి. బయటికి చాలా చిన్నగా కనిపి కనిపిస్తున్న జనాలండి యాక్చువల్. గట్టి మనుషులు, గట్టి మనస్తత్వాలు అన్నమాట. వీటన్నిటిని రంగరించి ఆయన ఒక కథ చెప్పారు. దీన్ని తెర మీద తీసుకురావటం అనేదే చాలా ఎక్సైటింగ్ ప్రక్రియ అండి. ఎందుకంటే చాలా కొత్త ప్రపంచం అది. మనం ఇంతవరకు ఎప్పుడు చూడని క్యారెక్టర్స్, చూడని జీవన విధానం అండి యాక్చువల్గా, వాళ్ళ డైలీ లైఫ్స్ అన్నమాట. వీటన్నిటిని తెరకెక్కించడం అనేది పెద్ద, అది ముందు రాయటం, స్క్రిప్ట్ ఫార్మాట్లో తీసుకొచ్చుకోవటం, దాన్ని of course we want to do a nice huge action and action film with Anushka Shetty గారండి. ఈ కథ దొరకటం, దాన్ని కూర్చటం, మీ దగ్గర మీ దాకా తీసుకురావటం అనేది ప్రతిదీ కూడా ఒక ఎక్సైటింగ్ అండ్ వెరీ అడ్వెంచరస్ ప్రక్రియ అండి.
ఓకే, అంటే కథగా మనం మాట్లాడుకుంటే వాతావరణాన్నే మీరు ఎక్కువ నమ్మారు. ఆ కథ జరిగిన వాతావరణాన్ని ఎక్కువ నమ్మారు మీరు కథ కన్నా.
నేచర్ అండి. <laughs> అవునండి. లేదు, కథే అండి అది. ఈ కథ నేను మొన్న కూడా అన్నాను, అది చాలా సహజంగా ఉందండి actual, very natural, real, raw, rooted, పచ్చిగా ఉంది యాక్చువల్గా. ఎవరు చెప్పకుండా ఉంది. ఎప్పుడెప్పుడు పేలదాం, ఎప్పుడెప్పుడు తన కథ చదువుదామని ఒక వాల్కన్లాగా పేలటానికి సిద్ధంగా ఉన్న కథ అండి. సో ఒక మనిషి కథ ఉంటుంది, ఒక సమాజం కథ ఉంటుంది, దాంతోపాటు ఇది సబ్ ప్లాట్ అండి. మనం ఈ కథలో ఇది ఇది ఉంటూ, ఎందుకంటే అది జరుగుతుంది కాబట్టి అది కూడా ఉంటుంది, దాంతోపాటు అనేకమైన విషయాలు ఉంటాయండి. మీరు అది ఈ శుక్రవారం చూడబోతున్నారండి.
అదే అదే అంటే మీరు మీరు చేసిన సినిమాలన్నీ చూశాను సార్. వందే కృష్ణం, జగద్గురు కానీ, వేదం కానీ, అన్ని సినిమాలు నేను తరోగా ఎంజాయ్ చేశాను.
అవునండి, అవునండి, thank you sir.
ఎందుకంటే దానికి ఒక ఫ్రేమ్ ఉంది, ఆ ఫ్రేమ్లోనే ఆ కథ జరుగుతున్నది, అది ఎటు పారిపోదు, మీ చేతిలోనే ఆఖరి వరకు పట్టుకుని చెప్తారు కథ మీరు.
అవునండి, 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 అవునండి,
ఊరికే స్క్రీన్ వెర్షన్ ఉంటుంది అనుకోండి అది వేరే.
అవునండి.
కానీ ఒరిజినల్గా ఒరిజినల్ స్క్రీన్ నెరేషన్కి వచ్చినప్పటికి ఏమవుతుందంటే సార్, ప్రతి సినిమాలోని సబ్ ప్లాట్ ఏదున్నా ఇన్ ఇంటర్మిటెంట్గా వచ్చే ప్లాట్స్ అక్కడక్కడ వచ్చినా కూడా ఫైనల్గా వచ్చేసరికి ఒక ఫైట్ అగెనెస్ట్ ఎస్టాబ్లిష్మెంట్, ఒక విలను వాడి మీద తిరగబడ్డం, ఇదేగా
తప్పనిసరిగా ఉండాల్సిన వ్యవహారం అంతా ఉంటుందండి. దాన్ని మనం ఇంకెంత అందంగా చెబుతాం. ఇప్పుడు మనిషి శరీరం అంతా ఉంటుంది, దాన్ని దానికి ఎలాంటి బట్టలు దొరుకుతాం, దాన్ని ఎలా కాపాడుకుంటాం, దానికి ఎలా వస్తాం అనే అన్నీ ఉంటాయి కదండి. ఇది కూడా కనీసం కనీస శరీరం అనేది కావాలండి. మన కథ ఒక కథా వస్తువు తీసుకున్నప్పుడు కనీ కనీసం ఉండాలండి. అది ఆ కనీసం ఉంటూ దాని చుట్టూ ఏం చెప్పగలమో అది చెప్పడానికి నేను ట్రై చేస్తాను.
అదే అంటే తప్పదంటారా?
కాదండి, అది వచ్చి ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయి అబ్బాయి ఉన్నారు, ఒక కథ చెప్తున్నాం, అందులో ప్రేమ అనేది వస్తుంది. అరే ప్రతి సినిమాలో ప్రేమ ఉందని చెప్పలేం కదండి.
అవును,
అదేవిధంగా ఇది అవసరం అన్నమాట. అది అంటే నిజంగా జరుగుతున్నాయి చెప్పినప్పుడు అవి చూపించాల్సి వచ్చింది. అయ్యో వేరే సినిమాలో చూపించాం ఇది చూపించ చూపించకూడదు అనకూడదు. బట్ దాన్ని ఎలా కొత్తగా చూపిస్తున్నాం, దానిలో ఎవరు టచ్ చేయని ఎలా చేస్తున్నాం అనేది కూడా చూడాలండి. గమ్యం సినిమా ఉంది, అంతమంది అంతమంది అనేకమైన ఉన్నాయి అలాంటి కథలు చాలా వచ్చింది. నేను నా పందాలో చెప్ప చెప్పడం జరిగిందండి. అందులో ఏమైనా మీరు చూడండి, అందులో చిన్న ఫ్యాక్షన్ గురించి ఒక టచ్ ఉంటుంది, ఒక ఒక ఐటమ్ సాంగ్ ఉంటుంది, ఒక ఫైట్ ఉంటుంది, ఒక అడవిలో జరిగే కొన్ని ఉంటాయి. అవన్నీ కూడా నా పందాలో కొత్తగా చూపించడానికి ట్రై చేస్తామండి. సర్వం భానుచిష్టం అన్నారండి, అన్నీ చెప్పబడినవి మనం దాన్ని కొత్తగా ఎలా చెప్దామని చూసుకుంటామండి.
అన్నీ చెప్పండి. అంటే మీ మీ దగ్గర నుంచి కొత్తదనాన్ని జనాలు హండ్రెడ్ పర్సెంట్ క్రిష్ సినిమా అనగానే ఒక చిన్న లవ్ ఉంటుందండి, తెలియని ఒక లవ్ ఉంటుంది. సినిమా మీ సినిమాని ప్రేమించే వాళ్ళతో పాటు క్రిష్ సినిమాకి చిన్న లవ్ యాడ్ అవుతుంది,
కొత్త ప్రపంచం ఉందండి ఇందులో, కొత్త ప్రపంచం, కొత్త వ్యక్తులు, కొత్త క్యారెక్టర్స్. అవి రాగానే కొత్త భావోద్వేగాలు ఉంటాయండి, ఒక కొత్త డ్రామా ఉంటుంది. ప్రతి ఒక్కరిది ఒకేలాగా ఉండదండి. అట్ the కొత్త సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఉంటుందండి. మనం ట్రై చేసేది అదండి యాక్చువల్.
అంతేలేండి. అంటే తర్వాత అనుష్క గారిని మీరు ఈ మెయిన్ ప్రోటగనిస్ట్ క్యారెక్టర్ కదా అనుష్క గారిది సినిమాలో,
అవునండి, ఎగ్జాక్ట్లీ, అవునండి.
ఆవిడ రిపీటెడ్గా ఆ కైండ్ ఆఫ్ ఫైటింగ్ క్యారెక్టర్స్లోని రిప్రైజ్ చేయడం అన్నది దాన్ని ఎంతవరకు మీరు సమర్థిస్తారు సార్?
అంటే మనకి తను చేసిన నేను చేసిన సినిమాల్లో ఆమెతోటి సరోజ గారని సరోజ క్యారెక్టర్ చేశానండి మన వేదం సినిమాలో.
అవును,
అదొక ఒక సెటప్. అరుంధతి తను చేసింది, దేవసేనగా చేసింది, ఓకే. Then Bhagmati చేసింది. తనకి తన విగ్రహానికి కావచ్చు, తనకున్న గ్రేస్కి కావచ్చు, యాటిట్యూడ్కి కావచ్చు, అన్నిటికి మించి తనకున్న సూపర్ స్టార్డమ్ కావచ్చు, అది అందుకని ఇది పడుతుంది. ఇదే ప్రశ్న మనం చాలామంది మేల్ హీరోస్ని అడగం, మీరు ప్రతిసారి ఇంత ఫైటింగ్ యాక్షన్ ఓరియంటెడ్ సినిమాలు చేస్తున్నారండి.
అవును.
అనుష్క బట్ అనుష్క గారిని మనం ఇప్పుడు ఆమె చూసేసరికి, ఎందుకంటే ఇంకెవరు లేరు అక్కడ, ఎవరు అనుకో నలుగురు ఉన్నారనుకోండి, నలుగురు ఉంటే మీరు కూడా అనేది అడగం.
ఇంకో నలుగురు ఉంటే అడగం.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నలుగురు ఉంటే ఆ, ఒకరు ఇప్పుడు నేను కథ చెప్పంగానే మీకు ఈ- ఇదే మీరు నాకు ఆ, ఈ కథ చెప్పారు, కృష్ణ ఘాటి అనే కథ ఉంది నా దగ్గర అన్నది.
మంచి పాయింట్, మంచి పాయింట్.
మీరు చెప్పంగానే ఆ, ఎవరు అనుకో మీరు మీరు అనుకో ఎవరు అనుకుని రాస్తారు అసలు? అనుష్క చేస్తే బాగుంటుంది అంతే కదండి. నేను ఈ కథ వినగా నేను ఈ స్క్రీన్ ప్లే రాసుకోవడానికి ఇది అంటే అది అమ్మ అనుష్క చేస్తే బాగుంటుంది, because there are very few in India who can carry this kind of film అండి యాక్చువల్.
క్యారెక్టర్ అది
ఎగ్జాక్ట్లీ అండి, అండ్ లార్జర్ దాన్ లైఫ్. ఇంకొకటి షీలావతి అనే క్యారెక్టర్ అండి, ఇన్నర్ స్ట్రెంత్ చాలా ఉంటుంది ఆ అమ్మాయికి. బయట ఏమో డీప్ వనరబుల్ అమ్మాయి అన్నమాట, మన స్వీటీ కూడా అండి. సో ఇన్నర్ స్ట్రెంత్ ఆమెకి కొండంత ఉంటుందండి, బయటికి తను వనరబుల్ అండి బేసికల్గా. అట్ the same time చాలా స్ట్రాంగ్ will power ఉన్న ఆవండి, గలగల మాట్లాడుతూ ఉంటుంది, పర్సనల్గా కూడా చాలా స్ట్రాంగ్ తను.
పర్సనల్ పర్సనల్గానా?
అమ్మో అది ఒక గ్రేట్ క్యారెక్టర్ అండి తను అది. అండ్ గలగల మాట్లాడుతూ ఉంటుంది, ప్ర- అందరి మీద ప్రేమ అండి. మీ- మీతో ఎంత చక్కగా ఉంటుందో నాతో అంత భేదమే ఉండదండి. తను ఎంత ఎంత అద్భుతమైన పర్సనాలిటీ అండి. నేను రాసుకున్న ఈ క్యారెక్టర్ కూడా ఆమెకి ఒక అయస్కాంతం లాగా పర్ఫెక్ట్గా ఇల్లు అతుక్కుంటుందండి. ఈ క్యారెక్టర్ కూడా అలాగే అండి, శీలావతి అనే క్యారెక్టర్ కూడా రాసింది అలాగే అండి. ఇంకోటి అన్నిటికీ మీరు చెప్పినట్టు ఈ సినిమాకి కావాల్సినంత బడ్జెట్ ఆమె తీసుకురాగలదండి. ఆమె కాంబినేషన్ నేను చేస్తాను, కొత్త హీరోయిన్తో కూడా చేయొచ్చు నేను ఇది చేసిన తర్వాత. కానీ అది as a project wise viable కాదండి. ఇంత పెద్ద యాక్షన్ సీక్వెన్సెస్ వెళ్ళి తూర్పు కనుమల్లో షూటింగ్ చేయాలి, you know అనుకున్న అనుకున్న విధంగా తెరకెక్కించాలి, ఆ డబ్బుతో కూడిన వ్యవహారం అన్నమాట.
వ్యవహారం.
అది అనుష్క గారితో అయితే కనుక ఒకటి తన super stardom and audience want to see her అండి తను. కానీ దీని ఇంతకు ముందు సినిమా మిస్ శెట్టి పోలిశెట్టి సినిమా ఆ, వాళ్ళు చేశారు, అది హ్యాపీ బ్రీజీ ఫిల్మ్ కదండి అది.
ప్రా అవును,
ఇది వేరే కంప్లీట్. తను ఈ సినిమాకి ఆ సినిమాకి చాలా వేరియేషన్ చూపించింది.
ఉమ్, చూపించాలి కదా. ఇది ఫైటింగ్ క్యారెక్టర్ అదే ఉంది పోలిశెట్టి, అదొక పంధ, అదొక పంధ క్యారెక్టర్.
ఎగ్జాక్ట్లీ, అది అది ఒక అదొక అదొక స్టైల్, ఇది ఒక- అందే అండి. సో అనుష్క గారు ఎప్పుడు ఇదే కాదండి, మేము ఎప్పుడు ఇది వచ్చినా సరే ఆ ఒక్కలే కనపడుతున్నారండి, అందుకని అన్నమాట.
అండ్ మీకు మీకు పర్సనల్గా మీ ఛాలెంజ్గా మీరు చెప్పాలి ఈ సినిమాకి సంబంధించినంత వరకు. అండ్ మీ వరకు అనుష్క గారు డిఫరెంట్ క్యారెక్టర్లు చేసిన మాట వాస్తవం మీ సినిమాలకు సంబంధించినంత వరకు.
అవునండి అవునండి అవునండి
బట్ ఇన్ జనరల్గా వచ్చేసరికి ఆవిడ్ని హ్యాండిల్ చేయాలి ఒక యాక్షన్ ఎపిసోడ్స్ కానీ,
బాగుంటాయండి ఆమె మీద యాక్చువల్గా.
మీ ఛాలెంజ్ ఏం లేదా? You did not feel any, అంటే ఇది అడాప్ట్ చేసుకోవాల్సి వచ్చింది అనుష్కను కొత్తగా చూపించడానికి?
లేదు లేదు, ఈ కథ ఈ కథ నేను రాసుకున్నప్పుడు అనుష్క గారి కోసం రాసుకుంది.
ఏం లే.
ఈ సినిమా యూఎస్పీ అడగండి మీరు, అనుష్క గారు అంటాను నేను, అనుష్క గారి పర్ఫార్మెన్స్ అంటాను. కొత్త ప్రపంచం ఉన్నాయి, డీప్ ఎమోషన్స్ అనేక ఉన్నాయి. అందులో అనుష్క గారు కూడా ఒక one of the most important మాకు యుఎస్పి అండి యాక్చువల్గా. అండ్ తను ఈ ఈ సినిమాలో తను చేసిన యాక్షన్ సీక్వెన్స్ కావాలి, ఆ అమ్మాయి ఆ, తన ఫ్యాన్స్ కావచ్చు, ఆడియన్స్ కావచ్చు, చాలా పండగలాగా ఉంటుందండి. అట్ the same time ఈ సినిమా ఓన్లీ తన యాక్షన్ కొడుతుంది ఆ, అందుకోసం నేను వెళ్ళలేదండి. మా- అనుష్క గారి సినిమాలు చూడండి, మాటల మధ్యలో ఉన్న నిశ్శ నిశ్శబ్దంలో తన కళ్ళు ఒక భావం పలకరిస్తాయండి. అవి చాలా న్యూ ఆ న్యూయాన్సెస్ చాలా గొప్పగా ఉంటాయండి. మనం ఈ సినిమాలో మీరు సినిమా చూస్తుంటారు, ఆ మధ్యలో ఉన్నది, కానీ అంత ఆ సినిమా పరిగెత్తేటప్పుడు మనకు చాలాసార్లు దొరకదండి. మీరు సరోజ దగ్గర చూడండి, నేను లైవ్లో చూసా అని అనుకున్నాను, అమ్మ మామూలు పర్ఫార్మర్ కాదు ఏమో అని అనుకుని, వెరీ ఫస్ట్ ఫ్యూ డేస్. ఈ సినిమా అప్పుడు కూడా నాకు ఫస్ట్ డేనే, ఆ ఫస్ట్ డేనే తన పుట్టినరోజున టీజర్ వదిలాం కదండి, ఇలా పీక కోసే సీక్వెన్స్, అదే షూట్ చేసామండి. ఆ- అలా పట్టుకుని ఇలా కళ్ళల్లో ఇలా చూస్తా ఉంటే నేను మానిటర్ కాకుండా ఆ, తన ఆ, నా రియల్ లైఫ్ తోటి నేను అది మానిటర్లో చూసి బంధించుకోవడానికి ఏముందండి, ఎడిటర్ ఎడిటర్లో చూసుకోవచ్చు అది. But I saw that everything is right and immediately I turn to that and to just leave that moment అండి. That's an opportunity director gets, you know great Performance ఉంటే I can see them.
Yes. Correct.
So నేను అనుష్క గారి దగ్గరికి వెళ్ళింది ఆ, ఆ కళ్ళ కోసం అండి. At the same time action చేస్తే ఆ, ఆమె గ్రేస్ కోసం అండి, ఈ క్యారెక్టర్లో ఆమె సోల్ కోసం అండి. అన్ని బేరీజ్ వేసుకుని నేను అనుష్క గారిని వెళ్ళటం జరిగింది. అది ఒక అదనపు ఆ, ఉందండి. ఆమె గ్రేట్ పర్ఫార్మర్ కాబట్టి ఆమె దగ్గరికి వెళ్ళాము. And she does great action అండి. ఆమె చేస్తూ ఉంటే చాలా అవలీలగా ఉంటుంది అన్నమాట. ఆమె రామ్ కిషన్ మాస్టర్ ఫైట్స్ కొరియోగ్రాఫ్ చేసిన యాక్షన్ కొరియోగ్రాఫర్, ఎక్స్ట్రాడినరీ టాలెంట్ అండి ఆయన. మొత్తం నీట్గా తీసుకొస్తే ప్రాక్టీస్ చేస్తా ఉంటే మాస్టర్ ఇలా చేద్దాం అలా చేద్దాం అంటే పక్కన రాజీవ్ గారు రే జాగ్రత్త, ఇన్సూరెన్స్ అన్ని జాగ్రత్తగా చెక్ చేసుకుంటారా, ఎక్కడ తగ్గదండి తను. She really went into that అండి. అందుకని నేను అనుష గారిని అప్రోచ్ అవటం జరిగిందండి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.